మాయాబజార్ సినిమాలో లాగా మనకు కూడా అతీత శక్తులు ఉంటే ఎంత బాగుంటుంది. అసలు ఈ శక్తులు రావాలంటే ఏం చేయాలి? అసలు ఈ శక్తులు నిజంగా ఉన్నాయా? అయితే తెలుసుకుందాం. siddhi అన్న మాటకు అర్థం ఏంటి? ఒక సాధకుడు యోగ మార్గంలో ముందుకు సాగుతున్నప్పుడు ఒక స్థాయిలో అతను భౌతికమైనటువంటి సూత్రాలను దాటిపోతాడని చెప్తుంది యోగం. అప్పుడు అతనికి సిద్ధించే శక్తులే సిద్ధులు. దీనికి ఒక శ్లోకం కూడా ఉందండి. అనిమా మహిమా చైవ గరిమా లఘిమా తథా ప్రాప్తి ప్రాకామ్యమీసిత్వం వసిత్వం చాష్ట సిద్ధయ. అంటే అనిమ శరీరమును అతి చిన్నదిగా చేసే siddhi, మహిమ శరీరమును అతి పెద్దదిగా చేసే siddhi, గరిమ శరీరమును బరువు విపరీతంగా పెంచేటటువంటి siddhi, లఘిమ శరీరమును అతి తేలికగా చేయుట, ప్రాప్తి siddhi కావలసిన వస్తువులు పొందుట, ప్రాకామ్య siddhi కావలసిన భోగము అనుభవించుట, ఈసిత్వ siddhi ఎవరిపైనైనా దేనినైనా అధికారము పొందుట, వసిత్వ siddhi అన్ని భూతాలను లోబరుచుకోవడం. ఈ యొక్క నామాలు అనిమా సిద్ధే, లఘిమా సిద్ధే, మహిమా సిద్ధే, ఈసిత్వ సిద్ధే, వసిత్వ సిద్ధే, ప్రాకామ్య siddhi శ్రీదేవి ఖడ్గమాలలో కూడా చదువుతూ ఉంటాం. అలాగే ఈ సిద్ధులన్నింటికీ మరి కారణభూతులు ఎవరు? ఎవరిని పూజిస్తే ఈ సిద్ధులు మనకి లభిస్తాయి? హిందూ పురాణాల ప్రకారం హనుమంతుడు, వినాయకులకు అష్టసిద్ధులుండేవట. వీరిరువురికి అష్టసిద్ధుల మీద పూర్తి సాధికారత ఉందని, వీరికి పూజి వీరిని పూజించిన భక్తులకు ఆయా సిద్ధులు అతి సులభంగా గ్రహించగలరని ఓ నమ్మకం. అందుకే హనుమంతుని అష్టసిద్ధి నవనిధికే దాత మనం హనుమాన్ చాలీసాలోనే చదువుతూ ఉంటామండి. వినాయకుడి భార్య siddhi పేరు మాత్రమే కాదు, ఆమె అష్టసిద్ధులకు ప్రతిరూపమని చెప్తూ ఉంటారు. మరి విన్నారు కదండి, ఈ సిద్ధులను మనం పొందాలి అంటే ఏ దేవుళ్ళను ఆరాధించాలో. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.